అది ఒకప్పుడు ఎడారి, ఇప్పుడు అడవి. దీనికి కారణం మన ఫోటోలో చూస్తున్న వ్యక్తి. అతను ఆ అడవిని పునరుద్ధరించిన విధానం చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. మనకు కలిగే ఒత్తిడి జుట్టుని దెబ్బతీస్తుంది, బట్టతలకు కూడా కారణం. మీరు విపరీతమైన జుట్టు రాలడం, తెల్లగా పొడి జుట్టుతో బాధపడుతుంటే మీరు బయోటిన్ లేక విటమిన్ ఏ లోపమని గ్రహించాలి. జపాన్లో కుటుంబ వ్యవస్థలో డెబ్బై ఐదు శాతం మంది పురుషులు తమ డబ్బు మొత్తాన్ని భార్యలకిస్తారు మరియు నెలవారీ ఖర్చులకు వారి దగ్గర నుండే తీసుకుంటారు. ఇటలీలో ఒక ఫౌంటైన్ ఉంది. అది రోజుకు ఇరవై నాలుగు గంటలు, వారానికి ఏడు రోజులు ఉచితంగా వైన్ పంపిణీ చేస్తుంది. రెండు వేల పదిలో photographer Robert B House flamingo ఆకారంలో ఉన్న ఫ్లెమింగోల ఫోటోలు తీశాడు. మీకు తెలుసా, ఒక రాత్రి నిద్ర లేకపోవడం వల్ల నాలుగు రోజుల పాటు ఆలోచన విధానం మరియు మెదడు పనితీరు దెబ్బతింటుంది. ఇండోనేషియా రైతులు వరి చేపల పెంపకం అని పిలువబడే ప్రక్రియలో వరిని పండించే పొలంలో చేపలను వదిలిపెడతారు. వరికి చేపల విసర్జనాలు ఎరువుగా పనిచేస్తుంది. చేపలు ఏవైనా కీటకాలు, తెగుళ్లను తింటాయి మరియు పొలం చుట్టూ ఆక్సిజన్ ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఈ విధానం వలన వరి దిగుబడి పది శాతం వరకు పెరుగుతుందని వారు చెబుతున్నారు. సహారా ఎడారి వ్యాప్తిని అరికట్టడానికి ఇరవైకి పైగా ఆఫ్రికన్ దేశాలు కలిసి ఎనిమిది కిలోమీటర్ల వెడల్పు చెట్ల గోడను నిర్మించుకున్నాయి. రోమన్ చక్రవర్తి కాలిగులా యొక్క అద్భుతమైన రెండు వేల సంవత్సరాల నాటి నీలమణి ఉంగరం దొరికింది. అందులో అతని భార్య చిత్రం చెక్కబడి ఉండడం విశేషం. ముసళ్ళు వృద్ధాప్యంతో చనిపోవు, ఎందుకంటే అవి జీవశాస్త్రపరంగా వృద్ధాప్యం రాదు, ఆకలితోనో లేదా వ్యాధితోనో మరణించాల్సిందే. ఈ ఫోటోలో చూస్తున్న వ్యక్తి సింగిల్ జెయింట్ ఆర్మ్తో జన్మించాడు. అతని చెయ్యి ఎడమ చేతి కన్నా కుడి చెయ్యి చాలా పెద్దదిగా ఉంటుంది. అతను ప్రొఫెషనల్ ఆర్మ్ రెజ్లర్గా పనిచేస్తున్నాడు. చవకైన మరియు అధిక నాణ్యత కలిగిన ప్లాస్టిక్ సర్జరీ కోసం దక్షిణ కొరియాకు వెళ్ళే చాలామంది చైనీస్ మెడికల్ టూరిస్టులు తమ పాస్పోర్ట్లో వారి కొత్త ముఖానికి సరిపోనందువలన చైనాలో తిరిగి ప్రవేశించడం వారికి చాలా కష్టంగా మారింది. ఏడుపు మీ ఆరోగ్యానికి మంచిది. మొదటిది, స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. రెండు, ఇది శరీరం నుండి అవాంఛిత బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద container ship Evergreen Ever Ace ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై రెండు కంటైనర్లను మోయగలదు. ఫ్లాష్ పడడం వలన ఒక ఎర్ర కన్ను మాత్రమే ఉన్నవారి ఫోటోను మీరు చూసినట్లయితే అది కంటి క్యాన్సర్ రకం రెటినోబ్లాస్టోమాకు సంకేతం కావచ్చు. తేలిగ్గా తీసుకోకూడదు. ఈ ఫోటోలో చూస్తున్న బాబు అలాంటి సమస్యతోనే తన కన్ను కోల్పోవాల్సి వచ్చింది.
గాయం లేదా కోతపై చక్కెర వేయడం వలన నొప్పి బాగా తగ్గుతుంది మరియు త్వరగా గాయం నయం కావడానికి తోడ్పడుతుంది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన హనీ యాపిల్ వంద శాతం హనీ కోర్ కలిగి ఉంటుంది. ఇది జపాన్లో మాత్రమే దొరుకుతుంది. ముసళ్ళను తినే చేప గొలియాత్ టైగర్ ఫిష్. దీనికి ముప్పై రెండు దంతాలుంటాయి. ఈ చేపను చూస్తే ముసళ్ళకు చాలా భయం. ఫెగ్గరీ అనే జర్మన్ గ్రామంలో పదిహేను వందల ఇరవై నుండి అద్దె పెంచలేదు. ఒక సంవత్సరం మొత్తం అక్కడ నివసించడానికి ఒక డాలర్ ఖర్చు అవుతుంది. హ్యూమన్స్ బ్లూ కలర్ రూమ్స్లో ఎక్కువగా పాజిటివ్ థింకింగ్తో ఉంటారని ఒక అధ్యయనంలో తేలింది.